హలో పిల్లలు, హాయ్ అండి పెద్దలు, అందరూ బాగున్నారు కదా? సరే, ఈరోజు కథలోకి వెళ్దాం. కథ పేరు బద్దకం. అనగనగా ఒక పెద్ద రాజ్యం. ఆ రాజ్యంలో ఒక ఊరు. ఆ ఊరిలో సుబ్బడు అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడికి చాలా అంటే చాలా బద్ధకం అండి. సుబ్బడి బద్ధకం చూసి మిగిలిన వాళ్ళు కూడా సుబ్బడిలాగే తయారయ్యారు. దానికి ఆ ఊళ్ళో వాళ్ళు సుబ్బడిని బయటికి గెంటేశారు. సుబ్బడు ఏడ్చుకుంటూ ఆ ఊరు నుంచి బయటికి వెళ్ళిపోయి పక్కనున్న అడవిలోకి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి సుబ్బడికి ఒక యోగి తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అప్పుడు ఆ సుబ్బడు డైరెక్ట్గా యోగి పాదాల మీద పడిపోయి, అయ్యా గురువుగారు, మీరు నాకు దారి చూపించాలి, నాకు సాయం చేయాలని ఏడ్చాడు. దానికి ఆ యోగి, సరే నాయనా లేగు, ఏంటి నీ సమస్య అని అడిగితే సుబ్బడు తన బాధ మొత్తం చెప్పుకున్నాడు. అప్పుడు యోగి అడిగాడు, నీకు ఏ హెల్ప్ కావాలి అని. దాని అందుకు సుబ్బడు, అయ్యా నేను కష్టపడలేను కాబట్టి ఈజీగా డబ్బులు సంపాదించే మార్గం ఏంటో చూపించండి అని అడిగాడు. దానికి యోగి, సరే నేను నీకు టూ ఆప్షన్స్ ఇస్తాను అని చెప్తాడు. ఫస్ట్ వన్, నేను ఇచ్చే విభూతిని నుదుటిని పెట్టుకో, నీకు మంచి పని దొరుకుతుంది, హ్యాపీగా కష్టపడి పని చేసుకో, లైఫ్లో బాగా సెటిల్ అవ్వు అని చెప్తాడు. అప్పుడు సుబ్బడు రెండోది కూడా చెప్పండి అని అడుగుతాడు. యోగి రెండో ఆప్షన్ చెప్తాడు. అదేంటంటే, నేను ఇచ్చే విభూతి కొంచెం నోట్లో వేసుకో, అప్పుడు నువ్వు పెద్ద కొండ చెలువులాగా మారిపోతావు, చాలా పెద్ద పాములా మారిపోతావు. సో జనాల్ని భయపెట్టి నీకు కావాల్సింది దోచుకో, నీకు ఏ ఆప్షన్ కావాలని అడుగుతాడు. అంతే, క్షణం కూడా ఆలోచించకుండా మన సుబ్బడు రెండో ఆప్షనే ఎంచుకున్నాడు. కానీ కొండ చెలువుగా మారిన తర్వాత మళ్ళీ నేను మనిషిగా కూడా మారాలి, దానికి కూడా వరం ఇవ్వండి అని అడుగుతాడు సుబ్బడు. యోగి సరే అంటాడు. సుబ్బడు యోగి మంత్రించి ఇచ్చిన విభూతిని పట్టుకుని వెళ్ళిపోతాడు. నైట్ టైంలో ఆ విభూతిని నోట్లో వేసుకుని పెద్ద కొండ చెలువులాగా మారిపోయి దొంగతనానికి వెళ్తాడు. ఇళ్లలోకి చొరబడిపోయి వాళ్ళ దగ్గరున్న డబ్బుని బంగారాన్ని నోట ఖర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎవ్వరికీ దొరికేవాడు కాదు. కర్రలతో కొట్టినా, కత్తులతో దాడి చేసినా, గన్తో పేల్చినా కూడా సుబ్బడికి ఏం కాకపోయేది, ఎందుకంటే ఆ వరం అలాంటిది. సో సుబ్బడు హ్యాపీగా దొంగతనం చేసుకుని బతికేసేవాడు. తనకు కావాల్సినప్పుడు నార్మల్గా అయిపోయేవాడు. మళ్ళీ దొంగతనం చేయాలనుకున్నప్పుడు పాములా మారి అందరినీ ఇబ్బంది పెట్టి దొంగతనాలు చేసుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి సుబ్బడికి చాలా అంటే చాలా పొగరు పెరిగిపోయింది. నన్ను ఎవరు ఏం చేయలేరు అని అహంకారం వచ్చేసింది. అయితే ఒకరోజు ఏకంగా ఆ దేశం రాజుగారికే సుబ్బడు లేఖ రాశాడు. ఏమని? హలో రాజుగారు, నేను ఈరోజు మీ కోటికి దొంగతనానికి వస్తాను, మీ ఖజానా మొత్తం కొల్లగొట్టుకుని వెళ్ళిపోతాను, నన్ను ఎవ్వరు ఏం చేయకూడదు, నాకు అడ్డుపడ్డారా తినేస్తాను అందరినీ అని చెప్పి లెటర్ రాశాడు. రాజుగారు భయపడ్డారు, ఏంటిది అని. మంత్రి గారితో ఏం చేయాలని ఆలోచించి ఐడియా వేశారు.
ఇంతలో నైట్ అయింది. మన సుబ్బడు యాజ్ యూజువల్ విభూతి నోట్లో వేసుకొని కొండ చిలువలాగా మారిపోయి ధైర్యంగా హ్యాపీగా కోటలోకి దొంగతనం చేయడానికి వచ్చేశాడు. కోట తలుపులు తెరుచుకునే ఉన్నాయి. ఖజానా దగ్గరికి వెళ్తుండగా సడన్గా డోర్లు మూసుకుపోయాయి. సుబ్బడికి భయమేసింది. అమ్మో ఏంట్రా ఇది, డోర్లు మూసుకున్నాయి అని. ఇంతలో చాలా ముంగీసులు బయటకు వచ్చాయి. సుబ్బడు ఆ ముంగీసులన్నీ ఒక్కసారిగా సుబ్బడి మీద, అదే సుబ్బడి రూపంలో ఉన్న పాము మీద అటాక్ చేశాయి. అటాక్ చేసి ఆ పాముని చంపేశాయి. ఇది కథ. చూసారా బద్ధకం ఒక మనిషిని ఎంత దూరం తీసుకెళ్ళిందో. అందుకేనండి ఏదైనా ఒక వే ఎంచుకోవాలనుకున్నప్పుడు సరైన మార్గం ఎంచుకోవాలి, లేదంటే ఇలాంటి సిచ్యువేషనే వస్తాయి. So be careful. నా కథలు మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.